బాలయ్య తన 100వ చిత్రంగా క్రిష్ దర్శకత్వంలో Gautamiputra Satakarni ని ప్రారంభించేశారు. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన యుద్ధ సన్నివేశాలను మొరాకోలో చిత్రీకరిస్తున్నారు. త్వరలో మొరాకో షూటింగ్ కూడా పూర్తి కానుండగా శాతకర్ణిలో దగ్గుబాటి రానా ఓ కీలక పాత్ర పోషిస్తున్నాడనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. శాతకర్ణిలో రానా పాత్రపై దర్శకుడు క్రిష్ కానీ, రానా కానీ, హీరో బాలకృష్ణ కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. రానా నటిస్తే సినిమాకి మరింత ఆకర్షణ చేకూరుతుంది, కానీ ప్రస్తుతం అందుకు అవకాశాలు లేవనే అంటున్నారు సినీ జనాలు. ప్రస్తుతం ఈ హీరో బాహుబలి 2లో నటించాల్సి ఉంది. ఇది పీరియాడిక్ మూవీనే. అలాగే ఘాజీ అనే హిస్టారికల్ మూవీలోనూ నటిస్తున్నాడు. ఇది కాకుండా తమిళ్లో కూడా ఓ పీరియాడిక్ చిత్రానికి ఒప్పుకున్నాడు రానా. ఇప్పుడు Gautamiputra Satakarni కూడా ఇలాంటి పీరియాడిక్ మూవీనే. మళ్ళీ ఇదే తరహా రోల్ను ఒప్పుకుంటే చూసే వాళ్లకు కూడా మోనాలిటీ వచ్చేస్తుంది. రానా తప్ప వేరే క్యారెక్టర్ లేడా అనిపిస్తుంది. వీటన్నిటికీ తోడు శాతకర్ణిని జనవరి నాటికి రిలీజ్ చేయాల్సి ఉంది. ఇదే సమయంలో బాహుబలి 2 షూటింగ్కి కూడా రానా అటెండ్ అవ్వాలి. అంటే శాతకర్ణి కోసం ఎక్కువ డేట్స్ ఇచ్చేందుకు ఛాన్సులు లేవనే చెప్పాలి. సో Gautamiputra Satakarni లో రానా పాత్ర ఒట్టి పుకారు మాత్రమే అని అర్థం చేసుకోవాల్సిందే. ఈ రోజుల్లో పబ్లిక్లో షూటింగ్ అంటే అంత సులువు కాదు. అందులోనూ స్టార్ హీరోలు నటించిన సినిమాలంటే ఇంకా ఇంకా కష్టం. ఇక రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ నటిస్తున్న సినిమా, శంకర్ లాంటి గ్రేట్ డైరెక్టర్ తీస్తున్న సినిమా అయితే ఇక చెప్పేదేముంది. అయితే శంకర్, రజనీ మాత్రం చెన్నైలో ఓ పెద్ద షాపింగ్ మాల్లో ఎంచక్కా షూటింగ్ చేసేస్తున్నారు. అలాగని షూటింగ్ కోసం జనాల్ని బయటికి పంపించేసి మొత్తంగా మాల్ను స్వాధీనమేమీ చేసుకోలేదు రోబో 2 టీం.